South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ Usha Vemuri గారు, family counsellor and motivational speaker. So మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ మధ్య టీనేజ్ పిల్లలతో పేరెంట్స్ ఎలా మసులుకోవాలి, ఫ్రెండ్లీగా ఉండాలి, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అసలు నిజానికి టీనేజ్ పిల్లలతో పేరెంట్స్ ఎలా ప్రవర్తించాలి, వాళ్ళకి ఎదుగుతున్న టైంలో ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి, ఏం నేర్పించాలి?
అందరు పేరెంట్స్కి ప్రస్తుతం ఉన్న జనరేషన్ వాళ్ళకి, ముందు వాళ్ళకి కూడా, మేమైతే అది దాటి వచ్చేసాం.
ఉమ్.
ఇప్పుడున్న యంగ్ పేరెంట్స్కి అదో పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మనందరం కూడా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే టీనేజ్ అనేది చాలా అసలు ఒక కాంప్లెక్స్ అండ్ వింతైన ఫేజ్ అది.
అవును.
ఇప్పుడు అటు చైల్డ్ కాదు, అడల్ట్ కాదు, మధ్యలో అడాలసెంట్ స్టేజ్ కదా.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో మనకి బాడీలో వచ్చే చేంజెస్ కూడా అన్ని చేంజెస్ ఆ టైంలోనే వస్తాయి, whether it be boys or girls, ఎవరికైనా కూడా.
ఉమ్. ఉమ్.
ఆ ఫిజికల్గా వచ్చే చేంజెస్కే అసలు వాళ్ళు చాలా రకంగా భయంగా ఒకలాగా అంటే కాన్షియస్గా అయిపోతారు.
ఉమ్. ఉమ్.
దానివల్ల వాళ్ళు ఏంటంటే మామూలుగా అందరితో కూడా ఫ్రెండ్లీగా ఇదిగా కలవడానికి కొంచెం అలూఫ్ ఉంటారు, వాళ్ళలో వాళ్ళే ఉంటారు, అన్నోన్ ఫియర్ ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటివన్నీ వాళ్ళ మైండ్లో ప్లే చేస్తూ ఉంటాయి.
ఉమ్.
కానీ మనం అది తెలుసుకోకుండా పేరెంట్స్గా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రెషర్ పెడతారు బాగా ఫ్యామిలీలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఎలాంటిది, కంపారిజన్స్ అనుకోండి, పియర్ ప్రెషర్ అనుకోండి, ఫ్రెండ్స్తో ఉండే ప్రెషరు, సొసైటీలో ఉండే ప్రెషరు, ఫ్యామిలీలో వాళ్ళని చూడు వీళ్ళని చూడు, ఆ కజిన్ చూడు ఈ కజిన్ చూడు, అట్లా అని చెప్పి నేను బెస్ట్ స్కూల్స్కి పంపిస్తున్నాను ఇన్ స్పైట్ ఆఫ్ that అని అట్లాంటివి కంపారిజన్స్ అవి వస్తూ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
అది యాజ్ ఎ కౌన్సిలర్ నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఎప్పుడూ కూడా never compare oranges and apples. ఏదైనా కూడా రెండు డిఫరెంట్ కేటగిరీస్కి ఉన్నది.
ఉమ్. ఉమ్.
మనకి యునీక్ ఐడెంటిఫికేషన్ అనేది ఉంది కాబట్టి మనందరికీ ఐడెంటిటీ కూడా సెపరేట్, ఎవరిది కూడా మనం దీన్ని మార్చలేమో, ఉండదు.
ఉమ్. రే టూ ఇండివిజువల్స్ ఎప్పుడు ఒకటి కాదు.
ట్విన్స్ కూడా సెపరేట్ ఉంటుంది కదా.
అవును అవును. ఉమ్.
అలా ఉన్నప్పుడు మనకు ఐడెంటిటీ ఏంటంటే unique. So each individual is unique in his own way, his or her own way.
ఉమ్, అవును. um. um. Um.
అలా ఉన్నప్పుడు ఆ సృష్టిలో ఉన్న అందాన్ని, ఆ వెరైటీని మనం తీసుకుని గనక ఆస్వాదించగలిగితే బ్యూటీ ఆఫ్ నేచర్ తెలుస్తుంది మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక చైల్డ్ ఒక ప్రపంచంలోకి వచ్చి మన ఫ్యామిలీలో పడ్డాడు అంటే it doesn't mean that మీకు ఇష్టం వచ్చినట్టుగా ఒక కమోడిటీ లాగా ట్రీట్ చేయాలనేది చాలా తప్పు ఆలోచన.
ఉమ్. ఉమ్.
వాళ్ళని ఎంపతైజ్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ ఇస్తూ at the same time values and ఎథిక్స్తో పెంచడం అనేది రైట్ పేరెంటింగ్.
ఉమ్. um. ఓకే.
అది కాన్షియస్గా జరగాలి.
ఉమ్.
ఒకప్పుడైతే చాలా మామూలుగా అంటే అయిపోయింది, ఇంక ఇప్పుడు ఏం చేస్తాం, మనకున్న దీన్ని బట్టి మనం పెంచుతాం అన్నట్టు ఉండేది.
ఉమ్. అవును.
బట్ సైంటిఫిక్గా ఆలోచిస్తే వరల్డ్ ఓవర్ కూడా అసలు దానికి ఒక ప్రిపేర్డ్నెస్, పేరెంటింగ్ అంటే చాలా రెస్పాన్సిబుల్గా ఉండి మనం పెంచాల్సిన పద్ధతి పేరెంట్స్ ఇద్దరు కూడా అనేది తెలుసుకుంటున్నారు ఇవాళ రేపు World over.
ఉమ్. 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 ఉమ్.
అలా తెలుసుకుని పెంచినప్పుడు ఇప్పుడు వీళ్ళు ఈ ఫేజ్లోంచి పాస్ అవుతున్నారు అని తెలియంగానే మనం ఏం చేయాలి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లాగా పేరెంట్స్ ఉండగలగాలి.
ఉమ్. ఉమ్.
యూజువల్గా చాలామంది పేరెంట్స్ చేసే తప్పు ఏంటంటే ఆ, ఏమంటారు ఇప్పుడు మామూలుగా ఆ, వస్తాడు స్కూల్ నుంచి ఏదో వస్తాడు పాప బాబు. పాప అయితే "మ్, అబ్బా వావ్, ఇవాళ అసలు మా స్కూల్లో రమ్య అసలు ఎంత మంచి మేకప్ వేసుకొచ్చిందో మా, అసలు I was so I was so surprised, అసలు తను ఎప్పుడు అలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో తెలుసా అంటే, నీ మొహంలే నోర్మోయ్, ముందు అవన్నీ నీకు ఆ, క్రీములు బ్యూటీలు ఇవి కాదు, ఫస్ట్ చదువుకో.
హ్మ్. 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 హ్మ్.
Mother reaction
okay. Common అది.
కామన్, క్వైట్ కామన్ చెప్తున్నాను నేను, ఎగ్జాజరేట్ చేయటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే సన్ వస్తాడు స్కూల్ నుంచి, "Dad, today my friend came in ఏదో బిఎండబ్ల్యూ ఏదో what ever కార్లో బెస్ట్ దీనిది తనకి ఇష్టమైన మోడల్ ఏదో, లేకపోతే he wore a branded T-shirt, Dad, it was so good, I too want to have that" అంటాడు కొడుకు వచ్చి.
హ్మ్. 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 హ్మ్.
డాడ్ ఏమంటాడు? ఎంత ఎక్స్పెన్సివ్ తెలుసా అవన్నీ, అసలు నీకు తెలుస్తుందా నేను ఎంత కష్టపడుతున్నానో ఏంటి అని, అంతంత మనం ఎఫర్ట్ చేయలేం
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటాడు.
హ్మ్.
వెంటనే ఆ చైల్డ్, ఇప్పుడు you have to accept that children are very very smart these days.
Yes, of course. హ్మ్.
మనకున్న మనకి లేని ఎక్స్పోజర్ చిల్డ్రన్కి చాలా ఉంది.
హ్మ్. అవును.
మీడియా అనుకోండి, లేకపోతే ఫోన్స్ ద్వారా అనుకోండి, ఏదైనా అనుకోండి, సొసైటీ నుంచి కానీ సోషల్ మీడియా ద్వారా ఏదైనా కూడా.
హ్మ్. అంతే. హ్మ్. అవును.
సో మనకి ఇప్పుడు తెలుసుకుంటున్న చిన్న చిన్న విషయాలు వాళ్ళకి ఆల్రెడీ ఎప్పుడో తెలుసు,
అవును. అందులో పెరుగుతున్నారు కదా.
దాంతో పెరుగుతున్నారు.
<chuckles> అవును.
సో అలా ఉన్నప్పుడు వాళ్ళు ఏమంటారు వెంటనే, ఆ అబ్బాయికి మనసులో ఏం ఆలోచన వస్తుంది తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మా డాడ్ నేను చాలా గొప్పగా అనుకున్నాను కానీ అంత సక్సెస్ కాదా లైఫ్లో, లైఫ్లో అంటే ఎందుకు కష్టం అంటున్నాడు, మా డాడ్ చాలా గ్రేట్ కదా, ఇంజనీర్, ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు, కానీ డబ్బులు లేవంటున్నాడు ఏంటి డాడ్, మనం ఎఫోర్డ్ చేయలేమంటున్నాడు కదా.
ఆహా! ఓకే. ఓకే. ఇలా మారుతుంది ఆహ్, వాళ్ళ ఆలోచన. హ్మ్. ఆహా! ఓకే. ఓహ్! సో, నెగెటివ్‌గా కన్వర్ట్ అయిపోయింది మైండ్‌లో.
తన మైండ్లో ఒకటి అంటే రోల్ మోడల్స్ని ఎంత తొందరగా వాళ్ళు ఇది చేసుకుంటారో, పేరెంట్స్ని రోల్ మోడల్గా చేసుకుందామని వాళ్ళు చూస్తూ ఉంటారు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ఇలా చేసిన దీనివల్ల వాళ్ళని ఏమైపోతున్నాం, మనకు తెలియకుండానే డిస్టెన్స్ క్రియేట్ చేసేసుకుంటున్నాం
ఇప్పుడు నేను ఆ! ఓకే మ్యామ్. అదే నేను నా డౌట్ ఏమొచ్చిందంటే, పేరెంట్స్ వాళ్ళ వేలో మేము మా పిల్లలకి జాగ్రత్తలు చెప్తున్నాము బాగా అని రిస్ట్రిక్ట్ చేస్తున్నప్పుడు అనుకుంటారు. కానీ అటు సైడ్ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు అన్నది పేరెంట్స్ గెస్ చేయలేరు.
రెండు వైపులు.
ఇప్పుడు హ్మ్.
అందుకనే ఎప్పుడు కూడా one side of the coin చూసి ఎప్పుడు కంక్లూజన్కి రాకూడదు ఏ విషయంలో అయినా.
ఓకే. హ్మ్.
ఇద్దరిని ఇప్పుడు మనం కౌన్సిలింగ్లో చూసుకున్నా కూడా ఒక పార్టీని కౌన్సిల్ వాళ్ళది విన్నాక రెండో పార్టీది కూడా ఏంటని వినాలి కదా, వాళ్ళ పర్స్పెక్టివ్ ఏంటి, what is creating the drift, ఎందువల్ల వాళ్ళ థింకింగ్ పర్స్పెక్టివ్ ఎలా ఉంది అని చూసినప్పుడు పిల్లాడు ఏమనుకుంటాడు, ఓకే మా డాడ్ అంత సక్సెస్ఫుల్ ఇదిగా చేసుకోలేకపోతున్నాడు, he's unable to earn తనకు కావాల్సినవి, so maybe he's not that rich, he's not successful.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. Okay.
So what type of ఇది డెమాన్స్ట్రేట్ చేస్తున్నారు మీరు పేరెంటింగ్,
కరెక్ట్. ఇది ఆలోచించాల్సిన విషయం. హ్మ్.
ఆలోచించాల్సిన విషయం.
యెస్.
కాన్షియస్ పేరెంటింగ్ అని ఇందాక అందుకే అన్నాను.
Okay.
Rather than that what you should say అనేది తెలుసా, ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది ఏం చేయాలంటే, మనం హెల్ప్ఫుల్గా ఉండేందుకోసం చెప్తున్నాను.
హ్మ్. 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 చెప్పండి మ్యామ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు ప్రీచింగ్ చేయకూడదు.
వాళ్ళు they they observe us, మన బిహేవియర్ కానీ, మన వాకింగ్ the talk అంటాం కదా, మనం ఇంట్లో మనం ఎలా ఉంటున్నాం, అలాంటివి చూసి వాళ్ళు చాలా నేర్చుకుంటారు సైలెంట్గా.
Yeah.
సో డెమాన్స్ట్రేట్ ఏది చేస్తున్నామో బిహేవియర్ అదే ఉండాలి మనకి. మనం చెప్తున్నది అదే వాళ్ళకి ట్రాన్స్పరెంట్గా అదే బిహేవియర్ ఫాదర్లో మదర్లో కనిపించాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఫాలో అవుతారు. ఇప్పుడు ఇవి ఈ కాంటెక్స్ట్లో ఏం చెప్పాలి?
Yes.
రా నాన్న కూర్చో, ఒకసారి ఒక టూ మినిట్స్ వాడిని కూర్చోపెట్టుకుని ఆ సిచ్యువేషన్ వాడు అన్నదే రిలేటబుల్గా చెప్పండి. ఎప్పుడు ఏం చెప్పినా వాడు ఏం చెప్పాడు, బాబు ఏం చెప్పాడు మనకి? కార్ గురించి చెప్పాడు, ఒక బ్రాండెడ్ షర్ట్ గురించి చెప్పాడు. పాప ఏం చెప్పింది? మేకప్ సామాను, మంచి ఫ్రాక్ గురించి చెప్పింది. అవే తీసుకోండి. దాని ద్వారానే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయండి.
ఓకే.
అబ్బాయికి ఏం చెప్తారు ఇప్పుడు మీరు బాబుకి వచ్చినప్పుడు? కూర్చో నాన్న అని చెప్పేసి, I want you, when you grow old, I want you to buy that car. I feel so proud of you, you know I'm just waiting for that.
చాలా తేడా ఉంది కదా?
Let us do it.
Yes.
I'm with you.
Okay.
I will help you do that. Just imagine, నేను కొన్ని ఇప్పుడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ నాన్న కొనిచ్చిన కార్లో వస్తున్నాడు, దానికే అంత హ్యాపీ అవుతున్నాడే. వాళ్ళ నాన్న కూడా అలాగే అనుకుని ఉంటాడు కదా. ఈ రోజు వాళ్ళ నాన్న సక్సెస్ అచీవ్ చేసి కొడుక్కి కార్ ఇచ్చాడు, అలా ఆలోచించి ఆ కారులో కొడుకు వచ్చి హ్యాపీ అవుతున్నాడు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఆ సక్సెస్ టేస్ట్ చేసి నువ్వు ఆ కార్లో కొనుక్కున్నప్పుడు నేను ఎంత హ్యాపీ అవుతాను. I I want to see you become that way one day. I'm with you, you can do that, come on అని చెప్పాడు అనుకోండి. వాడికి తెలియకుండానే బాబుకు మీరు ఎన్ని నేర్పిస్తున్నారు తెలుసా? రెస్పాన్సిబిలిటీ, కంపేర్ అన్నిట్లో చేసుకోకూడదని, తర్వాత ఫినాన్షియల్ ప్లానింగ్ మీకు తెలియకుండానే లోపల మీరు చేస్తున్నారు. అంటే మీ మీన్స్ ఏంటి, మీ ఇదేమిటి అనేది మీకు తెలిసిపో తెలియకుండానే చెప్పేస్తున్నారు. అంతేగాని వంద రూపాయలు పెట్టి కొనుక్కో, నా జీతం ఎంతో తెలుసా, అవి చెప్పక్కర్లేదు.
ఓకే ఓకే
అలా చెప్పక్కర్లేదు. నా జీతం ఎంతో తెలుసా, ఎన్ని చేస్తాను నేను, నీకు ఫీజు కట్టడానికే నాకు అయిపోతుంది. నో, అది చెప్పండి. మనీ మేనేజ్మెంట్ డెఫినెట్గా చెప్పాలి. కానీ ఎలా చెప్పాలి?
ఓకే.
మన ప్రయారిటీస్ ఉన్నాయి నాన్న, ఇప్పుడు ఇద్దరిని స్కూల్కి పంపడానికి మనకి ఇట్లా అవుతుంది మోస్ట్ ఆఫ్ దెమ్. చూడు, మనం ఓ పని చేద్దామా, వాడికి ఇందులోనే ఏం చెప్పాలి, పిల్లకి పిల్లకి కూడా చాలా చిన్నప్పటి నుంచే how to manage finances. మన ఇండియాలో అన్ఫార్చునేట్లీ అది జరగట్లేదండి.
ఎస్.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చే వరకు కూడా మనం పిల్లలకి చెప్పటం లేదు ఇవి, అన్ఫార్చునేట్.
అవును. అవును.
ఇవి చెప్తే, కొన్ని నేను చెప్తున్న ఇన్పుట్స్ కనుక చెప్తే, I have seen people really very well grooming children ఎలా ఉంటారో నేను చూస్తే, ఇలా ఎక్స్పెరిమెంట్ చేసి పెంచిన చిల్డ్రన్ అందరూ కూడా చాలా బాగున్నారు రెస్పాన్సిబుల్గా. అంటే ఇది ఒక ten year fifteen year project.
ఓకే.
వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు, ఎందుకంటే మన శాస్త్రం కూడా చెప్తుంది, ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు వాడిని దేవుళ్ళలా చూసుకోమంటుంది.
ఓకే.
బెస్ట్ అసలు అన్ని అరచేతుల్లో పెట్టి చాలా ముద్దుగా చూసుకోండి, వాడు అడిగినవన్నీ ఇవ్వండి, చక్కగా లాలన, చక్కగా ముద్దు, వాడు అంతే, అందరి అటెన్షన్ తన మీద ఉండేటట్టు అంత బాగా పెంచండి. ఐదేళ్ళు లవ్ అండ్ ఎఫెక్షన్ మొత్తం. తర్వాత సిక్స్ నుంచి సెవెంటీన్ వరకు సేవకుల్లాగా పెంచండి. మీరు సేవకుల్లా ట్రీట్ చేయక్కర్లేదు, పెంచండి అలాగా.
ఓకే. ఓకే.
అంటే ఖాళీగా ఉంచొద్దు, మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఒక్క నిమిషం ఖాళీగా ఉంచొద్దు.
ఓకే.
వన్ ఆఫ్టర్ the other ఏదో ఒకటి చేయిస్తూ ఉండండి వాళ్ళ చేత. ఎవ్రీడే కొత్తవి నేర్చుకునేటట్టు చేయండి, అకౌంటబుల్ చేయండి, రెస్పాన్సిబుల్ చేయండి.
ఇలా చేస్తూ ఉన్నందువల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఖాళీ అనేది లేకుండా ఎప్పుడు కన్స్ట్రక్టివ్గా ఏం చేయగలను, ఏం చేయగలను, ఇంకా బెటర్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేసరికి చాలా నెగిటివ్ ట్రైట్స్ పోతాయి పిల్లల్లో.
ఓకే.
అంటే వాడికి ఓనర్షిప్ వచ్చేస్తుంది, అబ్బా నాకు మా-. అలాగే ఇప్పుడు మనం అనుకున్న ఇందాక టాపిక్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం సరే కమాన్ ఫస్ట్ మనకు శాలరీలు వచ్చాయి అనుకుందాం, ఏ నలుగురు కూర్చుందాం, అమ్మ నాన్న నువ్వు నేను నలుగురు కూర్చుని let us plan ఇది ఈ నెలంతా, ఇగో కావ్య ఇదిగో ఈ ఫైవ్ థౌసండ్ పక్కకు పెట్టు, this is for rent, ఈ three thousand this is for your fees నాన్న, నీకు చెల్లికి ఫీజుకి ఇది, ఇది త్రీ థౌజండ్ దీనికి పెడుతున్నాం. నువ్వు ఒక బుక్ ఒక చిన్న డైరీ తీసుకురా, నువ్వు రాయి, చెల్లి చెప్తూ ఉంటుంది, నువ్వు రాయి నాన్న, ఈ మంత్ మనకి ఎంతెంత అవుతుంది, whatever you spend let us all record it.
Okay.
ఎందుకు నాన్న మీకు తెలుసు కదా, మనకు తెలుసు కదా, will remember కాదు నాన్న, when you write it you have that commitment. At the end of the month let us check wherever we have spent more, where we could have avoided అనేది వాళ్ళకి చిన్నప్పటి నుంచి కనుక ఈ డబ్బు ఎలా మేనేజ్ చేసుకోవాలనేది చెప్తే అండి, wonderful human beings, responsible human beings అవుతారు.
Okay.
అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తారనేది ముఖ్యం కాదు తర్వాత కూడా, but they know how to plan. ఎంత కాళ్ళు జాపుకోవాలో, వాళ్ళకి వచ్చిన మీన్స్లో వాళ్ళు ఎక్కువ ఎక్కువ కలలు కని జీవితాన్ని ఇది చేసుకోకుండా ఎంత హ్యాపీగా ఉండాలో వాళ్ళకి తెలుస్తుంది చిన్నప్పటి నుంచి.
Yes.
And they thank you for that పెద్దగా అయ్యాక.
Yes.
I heard many people అండి, ఐఐటీస్లో ఉండి ఇలా ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇన్స్పైట్ ఆఫ్, నేను అప్పుడు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను యంగ్స్టర్స్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు, is there any one complaint on your parents, అంటే అప్బ్రింగింగ్లో మీకు ఏమైనా కంప్లైంట్ ఉందా అంటే పైకి అట్లా అంటే you can share with me, we're taking it as a case study అంతే, ఇంతవరకే మనం we're not here to blame anybody.
Okay.
అంటే చాలామంది నాకు యంగ్స్టర్స్ చెప్పిన పాయింట్ ఏంటి తెలుసా అండి, చాలా ప్రేమగా మా అమ్మ వాళ్ళు పెంచారు, they gave us everything, wonderful education ఇచ్చారు అన్ని, but they didn't make us finance pros అండి. అది somehow it is creating havoc in our lives, we're unable to come to terms, ఇప్పుడు నేర్చుకోలేకపోతున్నాం మేము అది అని. అంటే ఆ రోజు అట్లా నేర్పించిన తల్లుల పిల్లలు టకా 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 వాళ్ళకి వచ్చిన దాంట్లో లెక్కలు రాసుకోవడం, దీనికి ఇంత అవసరం లేదని అనుకోవడం, మళ్ళీ అదే దానికి ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంటుందంటే ఆ పిల్లకు కూడా రేపు ఎగ్జామ్ అనుకోండి, మదర్ ఏదో ట్వంటీ రూపీస్ ఇచ్చి పక్కకి వెళ్ళి ఒక సాల్ట్ ప్యాకెట్ ఏదో తెమ్మంటుంది అనుకోండి, అప్పుడు తను ఎంత వయసు ఉండాలంటే ఆ పిల్లకి తెలిసిపోతుంది రెస్పాన్సిబిలిటీలో, Okay రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నేను ఎంతో దూరం వెళ్ళి నేను టైం వేస్ట్ చేయకూడదు, ఇంటి దగ్గర ఉన్న shop I know that it is one rupee or two rupees more, but ఇవాళ నేను ఆ వన్ రూపీ నాకు టైం ఇంపార్టెంట్ ప్రయారిటైజ్ చేసుకుంటున్నప్పుడు టైం ఇంపార్టెంట్ కాబట్టి I rather save my time rather than saving one or two rupees now అనే డెసిషన్ మేకింగ్లో డిస్క్రిషన్ తనకు ఆ ఏజ్కే వచ్చేస్తుంది.
Yes. Yes. ఏది ఇంపార్టెంటో తనకు తెలుస్తుంది. ఎస్.
ఓకే.
సో వన్ రూపీ పెట్టి ఇక్కడ కొంటుంది. అదే తనకి టైం ఉందనుకోండి, ఫ్రెండ్స్ అందరు కలుస్తారు, ఏదో ఆడపిల్లలు చక్కగా పిన్లని ఇదని మేకప్ సామాన్ అని కొనుక్కుందామని వెళ్దాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
All the way they go to the mall or ఎక్కడైనా సేల్ జరుగుతున్న చోటుకి వెళ్ళి తనకి టైం ఉన్నప్పుడు, హే ఇక్కడ you know what, ఇక్కడ మాకు అది ఎక్కువ అబ్బా, అక్కడైతే ఇంకా తక్కువకి వస్తుంది, they try to browse and then మొత్తం చూసుకుని, hey we saved so much you know, ఇలా తెలిసింది నాకు అక్కడ చెప్పింది మన ఫ్రెండ్, ఇలా చేస్తే మనకు టైం ఉంది కదా, why do you want to spend more, let us all go together, pool up చేసుకుంటే మనకి క్యాబ్స్ ఇది కూడా తక్కువ అవుతుంది అనే దీనికి వాళ్ళు చెప్తారు మనకి.
హ్మ్. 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 okay. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఫైనాన్స్ ప్లానింగ్ ఎంత తొందరగా గనక మనం మనీ మ్యాటర్స్లో వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే, రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం, తర్వాత వాళ్ళ యాక్షన్స్కి వాళ్ళనే రెస్పాన్సిబుల్ చేయడం, ఎథికల్ బిహేవియర్ అలాంటివన్నీ నేర్పించడం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఎప్పుడు ఏం తెలియాలంటే స్మార్ట్గా ఉండడం వేరు, నీకున్న దాంట్లో ఎక్కడ ఎగ్గొట్టి రావడం వేరు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు ఇది కాంటెక్స్లో కూడా ఒకసారి గుర్తొస్తుంది. మనం ఏమనుకుంటాం, చాలా ఎక్కడైనా ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొడితే మా పిల్లాడు చాలా తెలివైన వాడు అని. చాలా తప్పది.
ఓకే.
అది తిరిగి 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 మళ్ళీ మనకే కొడుతుంది తర్వాత.
హ్మ్.
సపోజ్ నువ్వు ఆ సర్వీస్ ఇచ్చావు, నీకు నీ ఎంప్లాయర్ తక్కువ ఇచ్చాడు, how do you feel?
హ్మ్. అవును.
ఎంపతి.
హ్మ్.
నీ చేసిన దీనికి ఎప్పుడు నువ్వు అంతే ఇవ్వాలి.
హ్మ్.
ఇంకోటి ముఖ్యంగా పిల్లలకి ముందర కూడా మనం పీపుల్ని ఎలా ట్రీట్ చేయాలో, రిలేషన్షిప్స్ని ఎట్లా ట్రీట్ చేయాలో, ఏవి మనకు అంటే మనుషుల్నేమో వాడుకోకూడదు, వస్తువుల్ని వాడుకోవాలి అనే డిస్టింక్షన్ క్లియర్గా చెప్పాలి చాలా చిన్నప్పటి నుంచి.
హ్మ్. యెస్.
అది ఎలా చెప్తాం? ఓరల్గా చెప్తే వాళ్ళకి ఎక్కదు.
హ్మ్.
మన నా ఉద్దేశం ఏంటంటే ఎలా చేయాలంటే, సపోజ్ మేడ్ ఉంది ఇంట్లో, కామన్గా అందరికీ కూడా మనకి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్సే నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు బోర్డ్ రూమ్లోవి మనకు అనవసరం.
హ్మ్. యాహ్! అవును.
మన జీవితంలో పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం జరుగుతాయి అనేది.
మన చుట్టూ వాళ్ళే గదా ఉంటుంది.
కరెక్ట్.
హ్మ్.
పొద్దున్న మేడ్ వస్తుంది, పిల్లలు స్కూల్కి హడావిడిగా తయారవుతూ ఉంటారు, మీకు టెన్షన్ ఉంటుంది ఇంట్లో, నో డౌట్, ఎందుకంటే ప్యాక్ చేయాలి, డబ్బాలు ప్యాక్ చేయాలి, పిల్లల్ని పంపించాలి, మీరు తయారవ్వాలి, హస్బెండ్ వెళ్ళాలి, మీరు వెళ్ళాలి, పిల్లల్ని పంపించాలి, ఇన్ని ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అందరిళ్లలో ఉండే పొద్దున పూట హడావిడే.
హ్మ్.
ఎన్ని చేసుకుంటే అవుతుంది ఆ మదర్కి?
అవును.
అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ దీంట్లో వి ఎల్ ఎట్ మెయిడ్, తను లేటుగా వచ్చింది అనుకోండి, అన్నోయింగ్లీ, ఏంటి ఏంటి మళ్ళమ్మ ఇంత లేటుగానే రావడం, అసలు నీకు తెలుసు కదా నేను సెవెన్ థర్టీ కల్లా బాబుకి స్కూల్కి బస్సు వచ్చేస్తుందని, నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎక్కదా అసలు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
ఈ మధ్య సినిమాల్లో భాష ధోరణి కూడా, వాగ్ధోరణి బాగా మారిపోయింది.
అవునండి.
కొంచెం అనవసరమైన చోట కూడా పదునైన మాటలు మాట్లాడడం, అక్కర్లేని చోట వ్యక్తుల్ని పొగిడేటప్పుడేమో బ్రహ్మ పదార్థాలను ఇంద్రుడివి చంద్రుడివి అని పొగడడం, అది వద్దు ఇది వద్దు, మామూలుగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా భాషా భావజాలం వాడేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు ఈ పిల్లవాడికి ఏమో అర్థమవుతుందండి?
హ్మ్.
మీరు గమనించారా?
హ్మ్.
పిల్ల పిల్లవాడు ఏం నేర్చుకున్నారో చూసి, నాకేమైనా పని కావాలంటే ఇట్లా అరిచి గీపెట్టే నేను సై యానిమాసిటీ, నేను అట్లా గట్టిగా యానిమల్లా బిహేవ్ చేసి అరిస్తే కానీ ఎవరు వినరు.
హ్మ్. హ్మ్.
మదర్ చెప్పింది ఇండైరెక్ట్గా
ఓహ్! ఇప్పుడది తిరిగి వాళ్ళకి రావచ్చుగా?
వస్తుంది.
యాహ్!
ఇప్పుడు మీరు ఇన్ని రకాల సొసైటీలో చూస్తున్నారండి, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇన్పుట్స్? ఏ మదర్ ఫాదర్ ఇంటెన్షనల్ గా చెడిపోవాలని కోరుకోరు.
అవును, తెలియక చేసే తప్పులు ఇవి.
పిల్లలు తెలియక తెలియక ఇగ్నోరెన్స్ వల్ల ఇంట్లో వాళ్ళు ఎలా ఉండాలో తెలియక వాళ్ళ నేను లేనని చెప్పు, అప్పుల వాడు వచ్చాడు అనుకోండి, వాడిని కలవద్దు అనుకుంటే డాడ్ ఏం చెప్తాడు పిల్లవాడికి?
నేను లేను.
డాడ్ ఆయన వచ్చారు, రామంకులు వచ్చారు అంటే నేను లేనని చెప్పంటాడు. రాదర్ దాన్ that ఉండు నాన్న నేను వస్తున్నానని చెప్పు అని చెప్పి, సార్ నాకు అనుకున్నాను కానీ అవ్వలేదండి, డెఫినెట్లీ నెక్స్ట్ వీక్ అని చెప్పొచ్చు. మీరు ఆ ఫియర్ ఉంది చూసారా, ఆ ఫియర్తో మీరు అబద్ధాలు ఆడడం, దాని నుంచి తప్పించుకోవాలని చూడడము, ఇట్లా ధైర్యం లేని పనులు మీరు డెమాన్స్ట్రేట్ చేస్తున్నప్పుడు పిల్లల ముందర వాళ్ళకి మీరు ఏ విధంగా లీడర్ అయ్యారు?
ఎస్, ఆలోచించాల్సిన విషయం చాలా.
వాళ్ళు చాలా. అందుకే మీరు ఏమీ ఎక్కువ చెప్పొద్దండి పిల్లలకి, మీరు అలా నడవండి చాలు, అంతే.
వాళ్ళు నేర్చుకుంటారు. బ్యాడ్ ఆర్ గుడ్, మీరు ఏ వేలో ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు.
ట్రాన్స్పరెన్సీ, ఎంత ట్రాన్స్పరెంట్గా మీ బిహేవియర్ ఉంటే, ఇప్పుడు మీరు డిస్కషన్లో పెట్టండి ప్రతిదీ. ఇప్పుడు మెయిడ్ ఉంది, వచ్చినప్పుడు ఏంటి మల్లమ్మ ఇంత లేట్ అయిపోయింది, ఎందుకు ఆలస్యమైంది అందనుకోండి, అది చెప్తుంది, ఒక ఐదు నిమిషాలు వినండి. ఓకే సరే సరే పద తొందరగా చేసి ఇవ్వు, మళ్ళీ నాకు ఇది ఉంది కదా, లేట్ అవుతుంది కదా అందుకని అని, చూడు అన్ని డబ్బాలు అక్కడే ఉన్నాయి, బాబుకు టైం అవుతుంది అని అన్నారనుకోండి, తను ఏదో గబగబా పనికెడుతుంది. వాడికి ఏం అర్థమైంది, ఓకే ఇట్లా ఉన్నా కూడా అడిగింది, రీజన్ తెలుసుకుంది, అగ్రెసివ్గా అరవలేదు, బట్ అట్లీస్ట్ మనకి తొందర ఉందనే విషయం తన చెప్పింది అనేది. So clear cut communication, open communication, ఇట్లాంటివన్నీ కూడా తనకి చిన్నప్పటి నుంచే చూసి అర్థమవుతాయి. పిల్లలు కూడా అలాగే మాట్లాడుకోవాలి, తల్లిదండ్రి పిల్లలు కూడా. పిల్లాడు నేను స్కూల్కి వెళ్ళను, no I don't want to go to school, అందరిళ్ళల్లో ఉండేదే. ఒక్కొక్క రోజు అమ్మాయి అబ్బాయి నేను స్కూల్కి వెళ్ళను అంటారు. ఏమిటి ఇంతంత ఫీ, అసలు ఆ నెగిటివ్ ఇది తీసేయాలి. ప్రతిదానికి ఇంతంత ఫీజులు కట్టాను, నీ మీద ఇంత ఖర్చు పెడుతున్నాను, అసలు వాళ్ళని ఒక గిల్టీగా తయారు చేయకూడదండి పిల్లల్ని. ఎందుకు కడుతున్నావు, నీ పిల్లలు బాగు కోసమే కదా కడుతున్నావు, ఎందుకు గుర్తు చేస్తున్నావు ఎవ్రీ టైం వాళ్ళకి? తప్పది.
అవును.
గిల్టీ బిహేవియర్ లోపల వాళ్ళకి ఒకటి వచ్చేస్తుంది, అమ్మో నా మీద వీళ్ళు ఇంత ఇది చేశారు ప్రెషర్, నేను సరిగ్గా చేయగలుగుతానా, నాకు ఇది ఇంట్రెస్ట్ లేదు, నేను ఫెయిల్ అయితే what if నాన్న అమ్మాయి ఏమంటారు, సూసైడ్. ఫెయిల్యూర్ తీసుకోలేరు. అలా కాదు పెంచాల్సింది. మీరు ఏం చెప్పాలి వాళ్ళకి, రా నాన్న ఏంటి ఎందుకు వెళ్ళనంటున్నావు నాన్న ఇవాళ స్కూల్కి, అబ్బా I don't want to go, నిన్నంతా బాగా ఆడుకున్నాం, I'm tired, I just want to relax. Okay take a day off, don't go to school. But నువ్వు ఇవాళ స్కూల్లో అయినదంతా నువ్వు మిస్ అవ్వకుండా ఉండడానికి జస్ట్ నువ్వు కొంచెం రిలాక్స్ అయ్యాక ఒక్కసారి మళ్ళీ అన్నీ నీవన్నీ చూసుకున్నానా, రోజంతా ఇచ్చేది, tomorrow again you can't catch up with your rest of your friends స్కూల్లో. So don't waste the entire day, just do something. కొంచెంసేపు రిలాక్స్ అయ్యాక you do something అకాడమిక్స్కి సంబంధించింది, నిన్న నీకు సరిగ్గా రాను అని కొంచెంసేపు చదువుకో అని చెప్పి తనకు ఒక రెస్పాన్సిబిలిటీ పెట్టేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో, వచ్చేసరి చేస్తాడు.
ఓకే. ఎస్,
అలా పెంచండి కాన్షియస్గా.
సీరియస్లీ నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే పిల్లలకి నేర్పించడమే కాదు, పేరెంట్స్ ఏమేమి నేర్చుకోవాలో పాయింట్స్ అన్ని ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకుంటే కనుక పిల్లల భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. Thank you so much ma'am.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.